Prakasam barrage సంబంధించిన గత ఒకటో తారీఖున వచ్చిన మ్యాక్సిమం ఫ్లడ్ టైంలో కొన్ని బోట్లు వచ్చి కౌంటర్ వెయిట్ని డ్యామేజ్ చేయడం జరిగింది. గౌ ఆ డ్యామేజ్డ్ కౌంటర్ వెయిట్లని కన్నయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన కొత్తగా స్టీల్ కౌంటర్ వెయిట్స్తో మార్చి వాటిని పూర్తి చేయడం కూడా జరిగింది. ఆ గేట్లన్నీ ఇప్పుడు డెబ్బై గేట్లు, ఆ మూడు గేట్లు డ్యామేజ్ అయినవి, మొత్తం డెబ్బై గేట్లు ఫ్లడ్ వచ్చినా ఆపరేట్ చేసుకోవడానికి పూర్తయినాయి. ఇక అప్పుడు వచ్చిన బోట్లుని వలన అవి తిరగబడిపోయి పూర్తిగా ఇరుక్కుపోయి ఉన్నాయి. వాటిని తీసే ప్రయత్నం జరుగుతుంది. అవి నిన్న ప్రయత్నం చేసాం కానీ రెండు fifty ton cranes chain pulley blocks వేసి ఇక్కడ నుంచి రోడ్డు మీద పెట్టి క్రేన్లు చేస్తుంటే ఆ యాంగిల్కి వాటికి అవి కదలటం కూడా జరగలేదు. అందువల్ల వైజాగ్ నుండి ఈ గేట్లు బోట్లు డ్యామేజ్ అయ్యి బయట కొట్టుకొచ్చినప్పుడు మునిగిపోయినప్పుడు తీసే అనుభవం ఉన్న డైవింగ్ టీం వచ్చింది. వాళ్ళు ఇప్పుడు కిందకి దిగి ఎక్కడెక్కడ కట్ చేయాలి, ఎక్కడెక్కడ ఇరుక్కుపోయింది చూసి దాని ప్రకారం తీయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని కటింగ్ చేయడానికి కూడా ప్రయత్నం జరుగుతుంది.
ఎన్ని రోజులు పడుతుంది సార్ తీస్తానికి?
ఇప్పుడు ఒక బోటు కట్ చేస్తే దాన్ని బట్టి మనకి తెలుస్తుంది ఎంత టైం పడుతుంది అనేది. అదే తెలిసి ప్రకాశం బ్యారేజీకి సంబంధించిన గత ఒకటో తారీఖున వచ్చిన మ్యాక్సిమం ఫ్లడ్ టైంలో కొన్ని బోట్లు వచ్చి కౌంటర్ వెయిట్ని డ్యామేజ్ చేయడం జరిగింది. గౌ ఆ డ్యామేజ్డ్ కౌంటర్ వెయిట్లని కన్నయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన కొత్తగా స్టీల్ కౌంటర్ వెయిట్స్తో మార్చి వాటిని పూర్తి చేయడం కూడా జరిగింది. ఆ గేట్లన్నీ ఇప్పుడు డెబ్బై గేట్లు, ఆ మూడు గేట్లు డ్యామేజ్ అయినవి, మొత్తం డెబ్బై గేట్లు ఫ్లడ్ వచ్చినా ఆపరేట్ చేసుకోవడానికి పూర్తయినాయి. ఇక అప్పుడు వచ్చిన బోట్లుని వలన అవి తిరగబడిపోయి పూర్తిగా ఇరుక్కుపోయి ఉన్నాయి. వాటిని తీసే ప్రయత్నం జరుగుతుంది. అవి నిన్న ప్రయత్నం చేసాం కానీ రెండు fifty ton cranes chain pulley blocks వేసి ఇక్కడ నుంచి రోడ్డు మీద పెట్టి క్రేన్లు చేస్తుంటే ఆ యాంగిల్కి వాటికి అవి కదలటం కూడా జరగలేదు. అందువల్ల వైజాగ్ నుండి ఈ గేట్లు బోట్లు డ్యామేజ్ అయ్యి బయట కొట్టుకొచ్చినప్పుడు మునిగిపోయినప్పుడు తీసే అనుభవం ఉన్న డైవింగ్ టీం వచ్చింది. వాళ్ళు ఇప్పుడు కిందకి దిగి ఎక్కడెక్కడ కట్ చేయాలి, ఎక్కడెక్కడ ఇరుక్కుపోయింది చూసి దాని ప్రకారం తీయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని కటింగ్ చేయడానికి కూడా ప్రయత్నం జరుగుతుంది.
ఎన్ని రోజులు పడుతుంది సార్ తీస్తానికి?
ఇప్పుడు ఒక బోటు కట్ చేస్తే దాన్ని బట్టి మనకి తెలుస్తుంది ఎంత టైం పడుతుంది అనేది. అదే తెలిస్తే దాని ప్రకారం మిగతా.